మా ఫ్రెండ్ గాడు ఎలాగైనా i phone కొనాలని ఫిక్స్ అయిపోయాడు. కానీ ఒకేసారి క్యాష్ అయితే తీసుకోలేదు, ఈఎంఐలోనే కాబట్టి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని వాడు నేను సెల్ పాయింట్ దగ్గరికి అయితే తీసుకెళ్లాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఒక విషయం అయితే తెలిసింది, బజాజ్ వాళ్ళు మాత్రమే ఐఫోన్లు ఈఎంఐలు ఇస్తారంట, ఇంకెవ్వరు ఇవ్వరని చెప్పారు. సర్లే బజాజ్ లోనే తీసుకుందాం అని చెప్పేసి నా డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చి చెక్ చేయించాను. సిబిల్ స్కోర్ కూడా బానే ఉంది, కానీ మొబైల్స్ అయితే రావని చెప్పారు. ఇంట్లో కావాల్సిన ఫ్రిడ్జ్లు, మిక్సీలు, టీవీలు మాత్రమే వస్తాయన్నారు. నెక్స్ట్ ఇంకా మా ఫ్రెండ్ గాని డాక్యుమెంట్స్ అయితే తీసుకొని చెక్ చేసాము. వాళ్ళని అయితే ఏకంగా కార్డే బ్లాక్ అయిపోయిందంట. అలా ఎందుకు అయిపోయిందంటే ఇంతకు ముందు మా ఫ్రెండ్ పేరు మీద వేరే వాళ్ళు మొబైల్ అయితే తీసుకున్నారు, వాళ్ళు ఈఎంఐస్ సరిగ్గా కట్టలేదు, అందుకని ఇలా బ్లాక్ అయితే అయిపోయింది. సర్లే అని రిటర్న్ ఇంటికి వచ్చేస్తా అంటే ఒక డెలివరీ బాయ్ అయితే నాకు కాల్ చేశాడు, అన్న మీకు పార్సల్ వచ్చింది అని. ఈ పార్సల్ ఓపెన్ చేసే ముందు చూడడానికి సేమ్ మొబైల్ బాక్స్ లాగే ఉంది. కొంపదీసి ఏమైనా మొబైల్ వచ్చిందా అనుకుని ఓపెన్ చేసి చూస్తే ఇందులో పవర్ బ్యాంక్ అయితే ఉంది. ఈ పవర్ బ్యాంక్ ని సెవెన్ డేస్ బ్యాక్ నేనే ఆర్డర్ చేశాను, ఇన్నాళ్ళకైతే వచ్చింది. పవర్ బ్యాంక్ ఇప్పుడు ఎందుకు బుక్ చేశానంటే ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి, అది కాకుండా మా ఊర్లో ఎక్కువగా కరెంట్ అయితే పోతుంది, మొబైల్ కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి మా తమ్ముడు బాలాజీ నా దగ్గరికి వచ్చి అన్న ఒక పవర్ బ్యాంక్ అయితే బుక్ చేయన్నాడు. అందుకనేసి నేను ఈ ఎంఐ పవర్ బ్యాంక్ అయితే బుక్ చేశాను. ఇది బ్యాటరీ బ్యాకప్ కూడా చాలా బాగా వస్తుంది. అంతేకాకుండా ఈ పవర్ బ్యాంక్ రేటింగ్ కూడా ఫోర్ పాయింట్ అబోవ్ ఉంది, అందుకనేసి నేను దీన్ని అయితే ఆర్డర్ పెట్టాను. ఒకవేళ మీకు ఈ పవర్ బ్యాంక్ కావాలనుకుంటే వీడియో పైన కనిపిస్తున్న లింక్ ను క్లిక్ చేసి మీరు ఆర్డర్ అయితే పెట్టుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ని మొదటిసారి చూస్తున్నట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.